నువ్వు అన్ని పదవులు చూసినావురా రే, ఏంటన్నా మాట్లాడతావు? లయ్యాష ఫోన్ కూడా పోలేదు. నాకేం పట్టింది? నువ్వు నా గురించి మాట్లాడతావా? తింటురా తొమ్మిది కోట్లు బిల్లు చేసుకునే మాట్లాడతావు నువ్వు నా గురించే. ఆసుపత్రుల్లో అది పారిశుద్ధ కార్యక్రమాలకి ఏదో కోటా ఇస్తారా, దాంట్లో నీకు నెలకు ఐదు లక్షలు తెచ్చినావురా. పుచ్చుకోట గల్లు ఏం చేసినావురా? నా మూళ్ళు గౌరవ సొమ్మురా గుంతలు పెట్టి లోపలి దూరి మా మైనింగ్లన్నీ కొట్టి మాది నాగిరెడ్డి కొట్టలే నువ్వా? పెద్ద పుడింగ్ ప్రెసిడెంట్. నీ హిస్టరీ అంతా చెప్తారా నీకులే, నేను రికార్డ్ అయినా చూపిస్తా. గవర్నమెంట్ భూములన్నీ నీ పేరుతో చేయించుకున్నావు లేదా చెప్ ఏ వస్తారా, ఇవన్నీ తీసుకొని వస్తా, మళ్ళీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తా. ఏదో బంధువులేనా అంటుంటే ఏమ్రా ఆ రోడ్లో కళ్యాణ్ ఎమ్మెల్యే రోడ్లు చేసినాడు బాబు ఆయన కాంట్రాక్టర్, నువ్వు కొట్లే, నువ్వు సాచాగాడు అనుకుంటున్నావు లే. ఏ IT ఇది నేను ఇప్పుడు బయటికి తీస్తా. నీ పక్కన IT అది ఉందే ఐటీఐ వస్తా, నాలుగో తేదీ ఐదో తేదీ వచ్చింది, గీట్లు అన్ని బలకొడతా, రికార్డు తీసుకొచ్చి బలకొడతా. ఏం రా రే, నువ్వు కూడా మాట్లాడుతున్నావురా? ఏమంటే ఆ తాడిపత్రి ఆ అనంతపురం తెలుగుదేశం వాళ్ళు ఏమో ఎందుకు ఊరుకున్నారు నాకు తెలియదు.